ఎడ్లు వచ్చేసి తెలంగాణ వికారాబాద్ డిస్టిక్, పూడూరు మండల్, రేగడి మామిడిపల్లి విలేజ్. ఇందులో ఒకదానికి అది లెఫ్ట్ సైడ్ దానికి ధనరేఖ ఉన్నదంట. ఆ దూర దానికి రెండింటికి కలిపి 2,10,000 చెప్తున్నాడు. 2,10,000, 2,10,000. పనికి మళ్ళీ అన్నిటికీ ఫుల్ గ్యారంటీ ఇస్తున్నాడు. నంబర్ కింద ఉంటుంది, మాట్లాడుకుని. भैया का नंबर नीचे है, कॉल करके बात कर लो.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా తినకండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.